చూడండి, నా ఈ పచ్చిమిర్చి ఎండుమిర్చి అయిపోయినాయి. చెట్టు నిండా కాయలు వచ్చేసినాయి. కొయ్యబుద్ధిగాక వదిలేసాను. నేను కొన్ని మాత్రం హార్వెస్ట్ చేశాను. మొన్న మా మనవరాలు హార్వెస్ట్ చేసింది కదా, చూసారేమో కదా అందరూ. ఇప్పుడు మళ్ళీ కొన్ని ఉన్నాయి కానీ పచ్చిమిర్చి పాప హాలిడేస్కి వాళ్ళ నాన్నమ్మ ఇంటికి వెళ్ళింది. వచ్చిన తర్వాత కోయించుదామని అలా సరదాగా ఉంచేసాను. పాప ఎందుకంటే సరదా పడుతుంది కదా. చిన్నప్పటి నుంచి మనం పిల్లలకి ఇలాంటివి అన్నీ కూడా అలవాటు చేస్తూ ఉండటం మంచిది అనేది నా ఉద్దేశం. వాళ్ళకి యాటిట్యూడ్ అనేది రెగ్యులర్గా వాళ్ళు నేర్చుకుంటుంటారు. ఫ్యూచర్లో వాళ్ళకి ఇంట్లో పంటలు పండించుకోవాలి అనేది ఒక అలవాటుగా మారుతుందని నా ఉద్దేశం. అందుకోసమనే నేను ఎక్కువగా మా పాపకి అన్నీ ఆమెతోనే హార్వెస్ట్ చేయిస్తూ ఉంటుంటాను. నేను కూడా ప్రతి విషయంలోనూ ఆమెను ఇన్వాల్వ్ చేస్తూ ఉంటుంటాను అనమాట. మీరేమంటారు? అవునంటారా కాదంటారా? Comment please. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching.